ఆంధ్రప్రదేశ్లో ఆపరేషన్ కమలం మొదలైంది. ఆపరేషన్ లోటస్ అంటే మనకు అర్థమయ్యేది ఎమ్మెల్యేల లాక్కోవడం, ప్రభుత్వాన్ని మార్చడం, అధికారాలకు రావడం అని అనుకుంటాం. అది ఆపరేషన్ కమలంలో జరిగేటువంటి ఒక ఒకానొక యాక్టివిటీ. కానీ భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో జరుపుతున్న ఆపరేషన్ కమలం ఏంటంటే ఆ పార్టీని బలోపేతం చేయాలి. వాస్తవంగా ఒక్క శాతం ఓట్లు కూడా లేని పార్టీ, నోటా కన్నా లాస్ట్ ఎలక్షన్లో తక్కువ వచ్చిన పార్టీ, tdp జనసేనలతో పొత్తుండకపోతే ఇప్పుడు కూడా ఆ పరిస్థితిలో పెద్ద మార్పు ఏమీ ఉండేది కాదు. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే లెవెల్లో కొద్దిగా అటు ఇటు ఉండేది. కానీ కాలం కలిసి వచ్చే నడిసొచ్చే కొడుకు పుడతాడంటాడు, తంతే బుట్టలో పండ్ల బుట్టలో పడ్డాడంటారు, తన్నకపోయినా bjp పండ్ల బుట్టలో పడింది. సో chandrababu నాయుడుకున్న ఇతరత్ర అవసరాల రీత్యా, అవసరాలు ఏదైనా గతంలో కూడా చెప్పాను, పోల్ మేనేజ్మెంట్కు bjp మద్దతు అవసరం, అధికారులను మార్చడానికి అవసరము. సో ఇలాంటి అవసరాల రీత్యా ఓట్లు లేకపోయినా బ్రహ్మాండంగా సీట్లు ఇచ్చాడు chandrababu నాయుడు. సో ఎన్ని ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు, ఎంపీలు గెలిచారు ముగ్గురు. సో భారతీయ జనతా పార్టీ సౌత్ ఇండియాలో ఇవాళ కర్ణాటక, తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ కూడా ఒక ముఖ్య రాష్ట్రంగా మారిపోయింది. For no fault of their own, సొంత బలం లేకపోయినా తెలంగాణలో ఉండే ఎమ్మెల్యేలకు సమాన సంఖ్యలో ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలు ఉన్నారు. అఫ్కోర్స్ తెలంగాణలో ఎంపీలు ఎక్కువ మంది ఉన్నారు అనుకో. సో ఇవాళ సౌత్ ఇండియాలో కర్ణాటక తర్వాత తెలంగాణ, తెలంగాణ తర్వాత ఆంధ్రప్రదేశ్. ఇక తమిళనాడు కర్ణాటకలో ఎలాగూ పెద్దగా ఏ బలం లేదు. కర్ణాటక కేరళ తమిళనాడు కేరళలో సారీ కేరళలో ఒకే ఎంపీ మాత్రమే ఉన్నాడు. సో ఇప్పుడు ఇది bjp కూడా తెలుసు, ఇది మన సొంత బలం కాదు, ఎన్డీఏ కూటమి ఏర్పాటు వల్ల, జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యతిరేకత వల్ల, chandrababu నాయుడు అవసరాల వల్ల, janasena పట్టుబట్టడం వల్ల bjp ఈ ప్రయోజనం కలిగింది. ఎందుకంటే pawankalyan క్లియర్గా bjp ని కూడా కలపాలి అనే దానిపైన గట్టిగా పట్టుబట్టున్నాడు. chandrababu నాయుడుకు అవసరాలు కూడా ఉన్నాయి. ఆ టైంలో bjp ఎన్డీఏలో చేరింది, చేరి లాభపడింది. సో లాభపడ్డ తర్వాత ఇప్పుడు పార్టీని బలోపేతం చేసుకోవాలి. సో క్లియర్గా బయట నుంచి వచ్చిన వారికి కాకుండా తమ ఒరిజినల్గా మొదటి నుంచి ఉన్న శ్రీనివాస్ వర్మకు మంత్రి పదవి ఇచ్చారు, Purendeswari ని స్పీకర్ చేస్తారని కూడా వస్తున్నాయి. సో ఆంధ్రప్రదేశ్ పైన ఫోకస్ క్లియర్గా కనబడుతుంది bjp కి. ఇప్పుడు ఏం చేయబోతోంది? తెలుగుదేశానికి జూనియర్ పార్ట్నర్గానే శాశ్వతంగా ఉండాలన్నది bjp విధానం కాదు.
అందుకే tdp తో కలవాలా వద్దా అనే విషయంలో bjp చాలా కాలం తర్జన భర్జన చేసింది. ఇక్కడ bjp ఆలోచన ఏమండి అంటే PawanKalyan సహకరిస్తే పవన్ కళ్యాణ్తో కలిసి థర్డ్ ఫోర్స్గా ఉండి ఈ ఎన్నికల తర్వాత ఎవరు ఏదో ఒక పార్టీ బలహీనపడుతుంది. నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో జీవీఎల్ నరసింహారావు ఓపెన్గా చెప్పిన అంశం ఇది. tdp అన్నా వైసీపీ అన్నా బలహీనపడుతుంది, అప్పుడు తాము పెరగవచ్చు అనేది bjp స్కెచ్ చేసింది. కానీ PawanKalyan వినలేదు. PawanKalyan అలా అయితే ప్రయోజనం ఉండదు, లాంగ్ టర్మ్ అనేది నడవదు, నాకు అర్జెంటుగా శాసనసభలో గుర్తింపు ఉండాలని కోరుకున్నాడు. PawanKalyan వ్యూహము కరెక్ట్ అని తేలింది కూడా. అందువల్ల PawanKalyan పట్టుబట్టడంతో మరో మార్గం లేక ఎన్డీఏలోకి tdp ని యాక్సెప్ట్ చేసింది bjp. కానీ తన సొంత ఎజెండా అయితే పోలే. ఎందుకంటే బీహార్లో జేడీయూతో కలిసిన్న, మహారాష్ట్రలో శివసేనతో కలిసిన, పంజాబ్లో అకాలీదళ్తో ఉన్న, తమిళనాడులో అన్నాడీఎంకేతో ఉన్న, కర్ణాటకలో జేడీఎస్తో ఉన్న bjp దృష్టల్లా తమ మిత్రపక్షంకు నష్టం కలిగినా మంచిదే, తాను ఎదగాలి అని కోరుకుంటుంది. అది తప్పని కూడా నేను అన్నను, ఏ పార్టీ అయినా చేసే పని అది. అందులో bjp చాలా అగ్రెసివ్గా చేస్తుంది. దాని ప్రయోజనము ఫలితాలు కూడా అనిపిస్తుంది. తమిళనాడులో అన్నాడీఎంకే బలహీనపడింది, bjp బలపడింది. బీహార్లో జేడీయూ బలహీనపడింది, bjp బలపడ్డది. మహారాష్ట్రలో శివసేన బలహీనపడింది, bjp బలపడ్డది. సో ఇది చరిత్ర అంతా మనకు చెప్తున్న సత్యం కదా. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో కూడా bjp బలపడటానికి అది అవసరమైతే తన మిత్రపక్షాలకి ఇబ్బంది అయినా తాను బలపడటానికి వ్యూహరచన చేస్తుంది. అందులో భాగంగా వైసీపీ అసంతృప్త నేతల్ని, ఈవెన్ అవినీతి ఆరోపణలు బాగా ఎదుర్కొంటున్న వారు, తెలుగుదేశం పార్టీ తీవ్రంగా అవినీతి పరులను ఆరోపించిన వారిని కూడా bjp లో చేర్చుకోవటానికి సిద్ధపడుతున్నారని సమాచారం. అవినీతి పరులే bjp లో చేరడానికి ఆసక్తి ఎక్కువ చూపుతారు, ఎందుకంటే వారికి ప్రొటెక్షన్ కావాలి. అందుకే తృణమూల్ కాంగ్రెస్లో అవినీతి పరులైన సువేందు అధికారి, అస్సాంలో అవినీతి పరుడుగా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్న సమయంలో కేసులు ఎదుర్కొన్న హిమంత బిశ్వ శర్మ, ఇలాంటి వాళ్ళంతా bjp లో చేరిపోయారు. అశోక్ చవాన్ మహారాష్ట్రలో ఆదర్శ సొసైటీ కుంభకోణంలో ప్రధాన ముద్దాయి bjp లో చేరిపోయారు. అందువల్ల సాధారణంగా అవినీతి ఆరోపణలు ఉన్న వాళ్ళు ముందుగా చేరుతారు bjp లో, ఎందుకంటే అది వాషింగ్ మిషన్ కనుక. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ysr కాంగ్రెస్ నేతలకు గుబులు పట్టుకున్నది. ఒకవైపు జగన్ అధికారంలో లేడు, పదకొండు సీట్లకే పరిమితమయ్యాడు. పోనీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనమే వస్తామని జగన్ ధైర్యం చెప్పినా అప్పటిదాకా ఎలా? ఎందుకంటే తెలుగుదేశం పార్టీ రెడీ అవుతోంది వీళ్ళ భరతం పట్టడానికి. అందువల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో tdp దాడి నుంచి కాపాడుకోవాలంటే bjp లో చేరడమే. ఈటల రాజేందర్ ఉదాహరణ మనకు ఆల్రెడీ ఉంది. ఈటల రాజేందర్ కేసీఆర్కు విభేదాలు వచ్చిన మరుక్షణం కలెక్టర్ ఉదయం నాలుగు గంటలకు ఐదు గంటలకు ఈటల రాజేందర్ భూములపైకి వెళ్ళాడు. ఈటల రాజేందర్ bjp లో చేరాడు, కేసీఆర్ చల్లబడ్డాడు. ఇప్పుడు ఈటల రాజేందర్ ఎంపీ అయ్యాడు, కేంద్ర మంత్రి త్రుటిలో తప్పింది, bjp రాష్ట్ర అధ్యక్షుడు కాబోతున్నాడు. సో ఈ ఉదాహరణ ఉన్న చూసిన తర్వాత కేసీఆర్ దాడి నుంచి ఈటల ఎలా తప్పించుకున్నాడో చూశాక ఇక వైసీపీ నేతలు ఆలోచించరా, అంత అమాయకులా? సో అందువల్ల ఇప్పుడు వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీ చేత తీవ్రమైన ఆరోపణలకు గురైన వైసీపీ నేతలు ఇప్పుడు బీజేపీలో చేరితే tdp స్పందన ఎలా ఉంటుంది? ఏది మా పార్టీ మా మిత్రపక్షంలో చేరారు కనుక వాళ్ళు వాషింగ్ మిషన్లో బాగా క్లీన్ అయ్యి వచ్చారని tdp ఆహ్వానిస్తుందా, లేదా మనం నిన్నటిదాకా వీళ్ళని విమర్శించామే ప్రజలు ఏమనుకుంటారని భయపడుతుందా? సో అక్కడితో ఆపరేషన్ కమలం ఆగితే బాగుండు, అక్కడితో కూడా ఆగదు అని తెలుస్తుంది. tdp జనసేనలో కూడా అసంతృప్త నేతలు ఉన్నారు. టికెట్లు రాని వాళ్ళు, జనసేనకు బీజేపీకి టికెట్లు ఇవ్వడం వల్ల tdp లో అసంతృప్తి చెందిన వాళ్ళు, మంత్రి పదవులు రాక అసంతృప్తి చెందిన వాళ్ళు, ఇలా రకరకాల అసంతృప్తులు ఉన్నారు. వాళ్ళకు కూడా bjp గాలం వేస్తుందని సమాచారం. మరి మిత్రపక్షాలకు చెందిన నేతల్ని తీసుకుంటారా? ఏం tdp పార్లమెంట్ సభ్యులు నలుగురిని తీసుకోలేదా? తీసుకొని వాళ్ళు bjp పార్లమెంట్ సభ్యులైపోయి వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ఈసారి ఎంపీ ఎన్నికల్లో టికెట్లు ఇచ్చారు, ఎమ్మెల్యే ఎన్నికల్లో టికెట్లు ఇవ్వలేదా? సీఎం రమేష్ tdp నుంచే కదా బీజేపీకి వచ్చింది, bjp నుంచి అనకాపల్లి ఎంపీ కాలేదా? tdp మద్దతు ఇవ్వలేదా? సుజనా చౌదరి tdp నుంచే బీజేపీకి వచ్చారు కదా, tdp మద్దతు ఇవ్వలేదా ఎమ్మెల్యేకు? అందువల్ల ఆ రకం టీజీ వెంకటేష్ tdp నుంచి బీజేపీకి వచ్చాడు కదా, ఎక్కువ టీజీ వెంకటేష్ కుమారుడికి tdp టికెట్ కూడా వచ్చాడు, మంత్రి కూడా అయ్యాడు కదా. సో అందువల్ల మిత్రపక్షం ఏమో అనుకుంటుందని bjp ఎప్పుడు ఆలోచించదు, అనుకున్నా కూడా దాన్ని ఏం పెద్ద సీరియస్గా తీసుకుంటుందని అనుకోను. అందువల్ల ఇప్పుడు tdp జనసేనలో ఉన్న అసంతృప్త నేతలకు కూడా bjp గాలం వేస్తే ఆపరేషన్ కమలం ఎన్డీఏలో ముసలం పుట్టిస్తుందా? ఇప్పటికిప్పుడు ముసలం పుట్టించకపోవచ్చు, ఎందుకంటే కేంద్రం అవసరం chandrababu నాయుడుకు ఉంది, తెలుగుదేశానికి తిరుగులేని మెజారిటీ ఉంది. అందువల్ల లోపల ఏదున్నా పైకి అది పెద్దగా విస్ఫోటనం కాదు. అండ్ బట్ ఆపరేషన్ కమలం మాత్రం ఆంధ్రప్రదేశ్లో మొదలైంది. ఇది మిత్రుల మధ్య సంబంధాలపైన ఏ రకమైన ప్రభావం చూపుతుంది అనేది వేచి చూడాల్సిన అంశం.